Praise lord. దేవుని వాక్యం నుండి కీర్తనల గ్రంథము 40 అధ్యాయము 3వ వచనం చదువుకుందాం. తనకు స్తోత్ర రూపమగు కొత్త గీతమును మన దేవుడు నా నోట నుంచెను. కాపరుల నోట దేవుడు కొత్త గీతము ఉంచబట్టి వాళ్ళు దేవుని స్తుతిస్తూ ఆరాధిస్తూ తిరిగి వెళ్ళినట్లుగా మనం చూడగలుగుతాం. కాపరులు గనక మనం గమనించినట్లయితే గొర్రెల కాపరులు సమాజానికి చాలా దూరంగా ఉన్నారు. చినిగిపోయిన బట్టలు లేక గృహము లేని వారుగా, దూరంగా నలిగిపోయిన వారుగా ఉన్నారు. మరి వీరికి సువార్త అందించబడింది. గొప్పవారు పేదవారు కాదు, కానీ మరి సమాజంలో అణిచివేయబడి ఎవరికి కూడా మరి విలువ లేని వారుగా ఉన్న వారికి దేవుని సువార్త అందించబడింది. గొర్రెల కాపరులు అంత మాత్రమే ఆగకుండా దేవుని చూడటానికి ఫస్ట్ స్టెప్ తీసుకోవడం జరిగింది. తనతో ఉన్న వారందరికీ, అక్కడ ఉన్న వాళ్ళందరికీ ప్రకటించడం కూడా మనం చూస్తున్నాం. కాబట్టి దేవుణ్ణి వెదకు వారికి ఆయన కనపడతాడు అని వాక్యం చెప్తుంది. తనను వెదకు వారందరికీ ఆయన సమీపంగా ఉన్నాడు. దేవుణ్ణి వెతకటం మన బాధ్యత. అప్పుడు ఆయన మనతోనే ఉన్నాడు అన్న సంగతి మనం గ్రహించగలుగుతాం. అప్పుడు మన నోట కొత్త గీతము మన దేవుడు ఉంచుతాడు. గొర్రెల కాపరులకు ఇదే జరిగినట్లు మనం చూస్తున్నాం. గొర్రెల కాపరులు సంతోషముతో స్తోత్రము చేయుచు కొత్త గీతము వారి నోట్లో కలిగి తిరిగి వెళ్ళిన సందర్భం మనం చూస్తున్నాం. దేవుణ్ణి వెతుకుదాం, దేవుడు మనతోనే ఉన్న సందర్భాన్ని తెలుసుకుందాం. ఆ గొప్ప విషయాన్ని బట్టి మన నోట దేవుడు కొత్త గీతం ఉంచుతాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన యేసయ్య, నిన్ను ఘనపరుస్తున్నా, నిన్ను గొప్ప చేస్తున్నా. ఈ సంతోషకరమైన క్రిస్మస్ సందర్భాన్ని సెలబ్రేట్ చేసుకున్నాం. మరి నిన్ను వెతికే భాగ్యం దయచేయండి. మా నోటిలో, ప్రతి ఒక్కరి నోటిలో కొత్త గీతము దయచేయమని, అటువంటి ఆశీర్వాదం మాకు దయచేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.